వర్షమును పంపుచున్నాడు, తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు. అంటే మనిషికి ఆహారం పెట్టి వాడిని బతికించే విషయంలో వాడు మంచోడా చెడ్డోడా అన్నది దేవుడు పట్టించుకోవటల్లా. నా బాధ్యత అది. సృష్టిలోనే ఒక ధర్మాన్ని నియమించి పెట్టేశాడు. వాడు ఏ కొంచెం కష్టపడిందో వాడికి అంత ఆహారం దొరికేటట్టు నేను ఏర్పాటు చేస్తా. వాడికి నన్ను ఒప్పుకున్నాడా ఒప్పుకోలేదా కాదు, వాడు భూమిని దున్ని విత్తనం వేస్తే నేను పండిస్తా, వాడు ఏదన్నా ప్రయత్నం చేస్తే నేను సఫలపరుస్తా. ఎందుకంటే వాడు అన్నం తినాలి కదా, వాడు బ్రతకాలి కదా. నీకు తెలుసో లేదో, ఎవరైనా నీ దగ్గరకు వచ్చి బాబు ధర్మం బాబు అని నువ్వు నీ దగ్గర చేయదు, అదే పా పా అనరా పొద్దున్నే అని నువ్వు అన్నా, నువ్వు ఆహారం పెట్టకపోయినా మరో 20 మంది దగ్గర వాడికి ఆహారం రెడీ చేసి పెట్టుకుంటాడు దేవుడు. వాడు దేవుడిని ఒప్పుకున్నాడా ఒప్పుకోనాడా అనేది పట్టించుకోడు. భిక్షగాడై ఉండి నీ ముందుకు వచ్చినా వాడు సైతం దేవుని బిడ్డే, వాడిని కూడా దేవుడే చేశాడు గనుక నువ్వు ఆయనను అంగీకరించినా అంగీకరించకపోయినా నీ ప్రయత్నము సఫలమయ్యేటట్టు చేసి ఆయన ఉంచాలనుకున్నంత వరకు నీ పట్టణానికి కీడు కలగకుండా కాపాడుకుంటాడు. ఆయన అనుకున్నప్పుడు నీకు నివాసమైన యోగ్యమైనటువంటి ఒక ఇల్లు నీవు కావాలని ప్రయత్నం చేస్తే అది కూడా నీకు వచ్చేటట్టు చేస్తాడు. ఇక్కడ నువ్వు భక్తుడువా భక్తిహీనుడువా అన్నది పాయింట్ కాదు. నువ్వు దేవుని బిడ్డవి, లోకస్తుడు కూడా దేవుని బిడ్డే. ఐశ్వర్య విషయంలో కూడా నువ్వు దేవుని బిడ్డవా కాదా, లేకపోతే దేవుని ఒప్పుకున్నావా లేదా అన్నది కాదు. నువ్వు కష్టపడితే ఐశ్వర్యం వచ్చేస్తుంది, అంతే. ఇది దేవుని పద్ధతి. అందుకే ఆస్తికులు బాగున్నారు, నాస్తికులు కూడా బాగున్నారు. దేవుడు ఉన్నాడని నమ్మినోడు బాగున్నాడు, దేవుడు ఎవడరా దేవుడు అన్నోడు కూడా బాగానే ఉన్నాడు. మనకు డౌట్ వస్తుంది, నేను ఇంత మంచిగా బతుకుతుంటే నాకు ఇంత ఫోర్స్ లేదు కానీ వాడు ఇంత దరిద్రుడు, అసలు వాడేంది అంత ముందుకెళ్తున్నాడు డౌట్ వస్తుంటుంది మనకి. వాడికి మనకి ఇద్దరికి దేవుడు తండ్రి కాబట్టి ఆయన మనకి ఇవ్వాలనుకున్నవన్నీ కూడా కొంతమంది జుట్టు పీక్కుని ఆలోచిస్తూ ఉంటారు. పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్ట చేయాలి, అబ్బాయి చదువు పెద్ద చదువుకి వెళ్తున్నాడు, ఆడికి ఉద్యోగానికి డబ్బులు ఎట్ట చేయాలి, ఆ పెద్ద చదువులకి పైసలు ఎట్లా సమకూర్చాలి, అది ఎట్లా చేయాలి, ఇది ఎట్లా చేయాలి అని ఓ వేదన పడుతుంటారు. దేవుని వాక్యంలో మనం జాగ్రత్తగా